మీరు నా ఎడలో చూపినటువంటి ప్రేమకు నేను చేస్తున్న ఈ కృతజ్ఞతాపూర్వకమైన కార్యక్రమాన్ని మీరందరూ వచ్చి విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను దేశవ్యాప్తంగా ఉన్న ఎన్నో సంఘాలు కళాశాల సార్వత్రిక సంఘంతో అనుబంధం కలిగి ఉన్న ప్రతి సంఘము స్పందించింది వారందరికీ మరొక్కసారి నీకు వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను మీకోసం ప్రత్యేకంగా ఒకరోజు కార్యక్రమం కూడా ఏర్పాటు చేశాం అదే ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ శనివారం దయచేసి ప్రిన్సిపల్స్ అందరికీ నా మనవి తప్పకుండా మీరంతా కూడా సంఘాలతో రండి ఇక్కడికి సంఘాలతో రండి మరి కృతజ్ఞతగా నేను ఇచ్చేటువంటి ప్రేమపూర్వకమైన ఆతిథ్యాన్ని స్వీకరించండి ఆ రోజు మనం అంతా కలిసి ముఖ్యంగా అది జానసన్ అన్నయ్య మరణించిన రోజు అనగా పరదేశకు వెళ్ళిపోయిన రోజు కనుక ఆ రోజు జానసన్ అన్నయ్య గురించి మాట్లాడాలి ప్రిన్సిపల్స్ అందరూ మాట్లాడాలి అవకాశం అందరికి ఇవ్వాలని నేను ఆశపడుతున్నాను కనుక మరి నాలుగు గంటలకి అందరికి అవకాశం రావాలంటే ఎనిమిది గంటలకు స్టార్ట్ చేయకూడదు నాలుగు గంటలకు స్టార్ట్ చేసి ఎనిమిది ఎనిమిదిన్నర గంటలకు ముగించాలని నేను ఆశపడుతున్నాను గనక దూరం నుంచి వచ్చే వాళ్ళందరూ నైట్ ఉండిపోవడానికి కూడా అకామిడేషన్ సిద్ధపరిచాం అందరి భోజనాలు సిద్ధపరిచాం దయచేసి మీరంతా కూడా మీ విద్యార్థులతో ఇక్కడికి చేరుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఈ వీడియోని మీ ముందు పంపిస్తాను మీరు కూడా అనేకలకు షేర్ చేయండి ఆ రోజు కొన్ని ప్రత్యేకమైన కార్యక్రమాలు ఉన్నాయి కనుక ప్రిల్లరా మరి మీరు నా నాయడలో చూపినటువంటి ప్రేమకు నేను చేస్తున్న కృతజ్ఞతాపూర్వకమైన కార్యక్రమాన్ని మీరు అందరూ వచ్చి విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను